సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, కూలీ సినిమా ఆగస్ట్ 14 రిలీజ్ కాబోతుంది. చాలా ఎక్స్పెక్టేషన్స్ ఈ సినిమా పైన ఉన్నాయి. ఎందుకంటే రజనీకాంత్ గారు ఇంకా చాలా కాస్ట్ ఉన్నారు, లోకేష్ కనకరాజ్ గారు డైరెక్టర్, ఆయన డైరెక్షన్కి మంచి ఫ్యాన్ బేస్ కూడా ఉంది. అయితే ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి ఒక న్యూస్ చక్కర్లు కొడుతుంది సార్. అదేంటంటే ఈ సినిమాకి సంబంధించి టీజర్ కానివ్వండి, ట్రైలర్ కానివ్వండి, ఇవేమీ కూడా రిలీజ్ చేయకుండా డైరెక్ట్గా సినిమానే థియేటర్లో రాబోతున్నట్టుగా తెలుస్తుంది. మరి ఇది ప్రమోషనల్ యాక్టివిటీస్లో భాగంగా అనుకోవచ్చా, లేకుంటే టీజరు ట్రైలర్ లేకుండా ఆడియన్స్ ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఆ థియేటర్కి వెళ్తారంటారు? మరి ఇది ఏదైతే ప్లాన్ వేసుకున్నది ఇది కరెక్ట్ అంటారా కాదంటారు? మీరేం చెప్తారు సార్?
అంటే రజనీకాంత్ సినిమా రిలీజ్ అవుతోంది అనే విషయం ప్రపంచానికి ఏదో మాధ్యమం ద్వారా తెలుస్తుంది.
అవును.
తెలుస్తుంది కాబట్టి దానికి కొత్తగా మనం హడావిడి చేయాల్సిన అవసరం లేదు అనేది ఒక కాన్సెప్ట్ అయి ఉండొచ్చు. రెండోది, జనాలు కొత్తగా ఫీల్ అవుతారు, ట్రైలరు వెయ్యరట, వీళ్ళు ఏమీ వెయ్యరట, నేరుగా సినిమా చూడమంటున్నారు అంటే డైరెక్టర్ కాన్ఫిడెన్స్ ఏంటో చూద్దాం అని థియేటర్కి వెళ్తారు జనాలు అనేది ఒక నమ్మకం కావచ్చు. ఈ రకరకాల బిలీఫుల మధ్య ఇదొక వ్యూహాత్మకమైనటువంటి ముందడుగుగా తీసుకుని ఉంటాడు ఆయన. ఇప్పుడు వివిధ మాధ్యమాలలో ఇది ఒక వార్త అవుతోంది కదా, ట్రైలర్ లేకుండా సినిమా రిలీజ్ చేస్తారట, పోస్టర్ వేయకుండా సినిమా రిలీజ్ చేస్తారట, టైటిల్ పెట్టకుండా సినిమా రిలీజ్ చేస్తారట. ఇవన్నీ కూడా మాధ్యమాలలో ఒక వింత విషయంగా ప్రచారం జరుపుకుంటాయి. అదే ఆ సినిమాకి పబ్లిసిటీ. ఆ పబ్లిసిటీ చాలు. అక్కడ రజనీకాంత్ ఉన్నాడు, రజనీకాంత్ ఫ్యాన్ బేసు, దానికి తోడు ఈ ప్రచారం క్రియేట్ చేసే క్యూరియాసిటీతో ఆడియన్స్ థియేటర్కి వచ్చి నేరుగా సబ్జెక్ట్తో కాంటాక్ట్లోకి వెళ్ళి కనెక్ట్ అయ్యి బయటికి వెళ్ళి మాట్లాడేటువంటి మాటలు ప్రతి ఒక్కరూ ఒక ట్రైలర్ వేస్తారు బయట. ఇన్ని కోట్ల మంది ట్రైలర్ వేసిన తర్వాత ఆటోమేటిక్గా నెక్స్ట్ బ్యాచ్ వచ్చేస్తుంది థియేటర్కి అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్తో బహుశా అతను ఆ నిర్ణయం తీసుకుని ఉంటాడు. ఆ నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ అతని మీదకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు టోటల్ తన అభిప్రాయాన్ని నిర్మాతలతోనూ హీరోలతోనూ కన్విన్స్ చేసి ఆ ఆచరణలోకి దిగుంటే ఇప్పుడు వాళ్ళందరూ కూడా అతని వైపు క్యూరియస్గా చూస్తారు, సినిమా వైపు కాదు. ఇది వర్కౌట్ అయితే ఓకే, ఇది వర్కౌట్ కాకపోతే ఈ ప్రెజర్ డైరెక్టర్ తీసుకోవాల్సి ఉంటుంది, లోకేష్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
మరి తీసుకోవడానికి సిద్ధపడ్డాడంటే అతని కంటెంట్ మీద అతనికి ఉన్నటువంటి నమ్మకం కావచ్చు, ప్రచారం కొత్త తరహాగా చేద్దామనే ఉద్దేశం కావచ్చు. ఒక్కొక్కసారి అంటే పాత రోజుల్లో ఓనిడా టీవీకి ఓనర్స్ ప్రైడ్ నైబర్స్ ఎన్వి అనేవాడు. అది ఒక రకమైనటువంటి నెగిటివ్ పబ్లిసిటీతోనే ఆ టీవీని జనంలోకి తీసుకెళ్ళాడు. అలాంటి ఈ నెగిటివ్ పబ్లిసిటీ ద్వారా కంటెంట్ని జనంలోకి తీసుకెళ్ళటం అనేది చాలా సినిమాల్లో చాలా సందర్భాల్లో చేశారు. విజయబాపినీడు గారు ఒకసారి ఓ భానుచందర్ సినిమా విషయంలో అలాంటి ప్రయోగమే చేసి విఫలమయ్యాడు కూడా. అంటే ఈ సినిమా మీరు చూడక్కర్లేదని పోస్టర్ వేశాడు, నిజంగానే జనం వెళ్ళలేదు, అది విషాదమే. అలాంటివి కూడా జరుగుతాయి. కాకపోతే ఇక్కడ అంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళలేదు. వెళ్లకుండా మేము ట్రైలర్ లేకుండా సినిమా వేస్తున్నాం, నేరుగా సినిమా చూసి మీ అభిప్రాయం చెప్పండి. ట్రైలర్ పర్పస్ ఏమిటి? జనాలకి ఈ సినిమాలో ఇది ఉంటుంది అని చెప్పి థియేటర్లకు రండి అని చెప్పడమే. ఇప్పుడు మేము ఇలాంటి ఇన్విటేషన్ ఇవ్వట్లేదు, ఇదే ఇన్విటేషన్గా భావించి మీరు స్ట్రైట్గా సినిమా చూసి మాట్లాడండి, మీరే ట్రైలర్ వేయండి బయటికి వెళ్ళి అని చెప్తున్నాడు ఆయన. మంచిదే, ఇది వర్కౌట్ అయిపోతే చాలా వరకు. అంటే ఇక్కడ గొడవ ఏమొస్తుందంటే మీరు ట్రైలర్కు రిలీజ్కు ఒక ఈవెంట్ పెడతారు, అలాగే పోస్టర్కు ఒక రిలీజ్ ఈవెంట్ పెడతారు, కొన్ని సందర్భాల్లో టైటిల్ అనౌన్స్మెంట్ కూడా ఈవెంట్ పెడతారు. ఈ ఈవెంట్ తాలూకా హక్కులు అమ్ముకోవడం ద్వారా వ్యాపారం జరుగుతుంది అక్కడ. అలాంటి వ్యాపారాలకు గండి కొట్టిన వాడు కూడా అవుతాడు. కాబట్టి కొంచెం కాన్షియస్గా ఆలోచించాలి. ఈ సినిమాకి ఏదో ప్రయోగం చేశాడు కాబట్టి ఇదేదో ట్రెండ్ అవుతుందని భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే.
వ్యాపారంతో లింక్ అయ్యి సినిమా ఉంటుంది కాబట్టి ఈ వ్యాపారాలన్నీ వదులుకోవడానికి ఎవరు సిద్ధపడరు.
ఓకే.
ఇది జనంలో తీసుకెళ్ళడానికి జస్ట్ ఒక వ్యూహంగా మాత్రమే లోకేష్ వాడుతున్నాడు అని అనుకోవాలి.
సో గతంలో విజయ్ దేవరకొండ సినిమా కూడా ట్రైలర్ రిలీజ్ చేయలేదు, అది వర్కౌట్ అయింది అప్పుడు. సో ఇప్పుడు అంటే ఇప్పుడు మళ్ళీ ఈ సినిమాకి ఇది వర్కౌట్ అవుతుంది అనుకోవచ్చా? ఇంతకుముందు ఇంకా గతంలో ఇంకేమైనా సినిమాలు ఉన్నాయా సార్ ఈ విధంగా ట్రైలర్ లేకుండా సినిమా డైరెక్ట్?
ఒకప్పుడు ట్రైలర్స్ లేకుండానే సినిమాలు వచ్చాయిగా.
Only posters.
పోస్టర్లు, పేపర్లు, అడ్వర్టైజ్మెంటు.
ఓకే.
పేపర్లో ఫలానా సినిమా ఫలానా వాళ్ళు నటిస్తున్నారని వచ్చిన వార్తలు చదివి సినిమా థియేటర్కి వెళ్ళి కూర్చుని సినిమాలు చూశారుగా, టికెట్ల కోసం కొట్టుకున్నారుగా బుకింగుల దగ్గర చొక్కాలు చిరిగిపోయి చెమటలు కారిన రోజుల్లో ఏ ట్రైలర్లు లేవు కదా.